మేము హైదరాబాదుకి 120 కిలోమీటర్లలో ఉండే ఒక మోస్తరు పట్టణంలో ఉండేవాళ్ళం. ఆయన ఉద్యోగం హైదరాబాదులో. అదేమి కర్మో గాని మా ఆయనకి ప్రతి సంవత్సరం హైదరాబాదు చుట్టుపక్కలకి ట్రాన్స్ఫర్ అయ్యేది. ఆ ఇల్లుళ్ళు మార్చే క్రమంలో బేజారెత్తి మా అత్తగారి ఊళ్ళోనే ఉంటున్నాం. మా అత్తగారు పోయి 2 సంవత్సరాలు అయింది. ఆయన 15 రోజులకు ఒకసారి ఇంటికి వస్తారు. అందుకో ఎందుకో తెలియదు గాని నేను ఈ ఊళ్ళోనే ఉండిపోయాను. ఈ క్రింది చెప్పబోయే సంఘటన జరిగి సంవత్సరం అయిందేమో. ఒకరోజు ఆయన హైదరాబాద్ నుండి 2 రోజులకు ఒకసారి వచ్చి మళ్ళీ పోతుంటే నేను అన్నాను, ఏమండి ఇది నేను ఒంటరిగా ఒక్కదాన్నే ఇక్కడే ఉంటున్నా, మీరు ఊళ్ళు తిరుగుతుంటారు, ఒక్కోసారి నాకు భయం వేస్తుంది ఒక్కదాన్నే ఉండాలంటే. భయం ఎందుకు రజని, మన పట్టణమే కదా, పర్లేదు. ఈ మధ్య ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి వారం వారం రావడం కుదరడం లేదు. ఒకవేళ అంత భయం అనిపిస్తే మన పక్కింటి వాళ్ళు ఉన్నారు కదా, అదే సుగుణ వాళ్ళు, ఆవిడతో కూర్చో, ఎప్పుడైనా బోరు కొడితే బజారుకో సినిమాకో వెళ్ళు, అంతా తెలిసిన వాళ్లే కదా, వెళ్ళు. నేను కూడా సుగుణతో చెబుతాలే, కాస్త ధైర్యం చెప్పి సపోర్ట్గా ఉండమని. చెబుతాలే అన్నాడు. మా పక్కింటోళ్ళు మంచోళ్లే. వాళ్ళాయన పక్క ఊళ్ళో MRO ఆఫీసులో పనిచేసేవాడు. వాళ్లకో అబ్బాయి 9వ తరగతి చదువుతున్నాడు. వాళ్ళంతా బాగా కలుపుగోలుగా ఉంటారు. అబ్బాయి పేరు రాజు. సుగుణ వాళ్ళ అబ్బాయి రాజు అప్పుడప్పుడు మా ఇంటికొచ్చి టీవీ అది చూస్తూ ఉండేవాడు. రాజు కూడా వాళ్ళ అమ్మ లేనప్పుడు మా ఇంట్లో చాలాసేపు కూర్చునేవాడు. ఏదో ఆట ఆడుకుంటూనో. 2-3 రోజులైంది ఆయన హైదరాబాద్ పోయి. ఇప్పుడు ఆయన చాలా రోజులకు వస్తారని కాకపోయినా ఒక ఏడాది పైనుంచి నాకెందుకో జీవితం చప్పబడిపోయినట్టు, ఏదో ఎక్సైట్మెంట్ ఉంటే బాగుంటుంది అని చాలా అనిపించింది. వారపత్రికల్లో వచ్చే సీరియల్స్ చదివి చదివి, ఆ వారపత్రికల్లో వచ్చే సీరియల్స్ చదివి చదివి, ఆ టీవీలో వచ్చే పాటలు చూస్తుంటే నన్నెవరో చూడాలని, మెచ్చుకోవాలని, బాగా సుఖపడాలని, ఇంకా ఎక్కడెక్కడో ఏదేదో కావాలి అనిపిస్తుంది. నా అందం, నా సొగసు ఎప్పుడూ చూడడం లేదు. వేస్ట్ అయిపోతుంది అన్న ఫీలింగ్. ఊళ్ళో అంటే అది చిన్న పట్టణంలో ఉండడం మూలానో, ఎక్కడికి పోయే వీలు లేక ఎవరు ఎవరికీ కనిపించకపోవడం మూలానో, రాత్రులు ఒక్కదాన్నే పడుకోవడం మూలాన నా కోరికలన్నీ చంపబడిపోయి నా గుండె నిండిపోయినట్లు, నాది ఎండిపోతున్నట్లు అనిపిస్తూ ఒకరోజు స్నానం చేసి ఇంకో రోజు చెయ్యక నేను ఎలా పడితే అలాగే ఉండేదాన్ని. ఎందుకో బాగా ముస్తాబవ్వాలనిపించింది. బాగా తయారయ్యాను. అల్మారాలోంచి నాకు నచ్చిన చీర ఒకటి కట్టుకుని, జుట్టు మంచిగా దువ్వుకుని ఊరికనే అలా డోర్ దగ్గర నిలబడి, సెలవులు కావడంతో అప్పుడే ఎక్కడి నుండో ఇంటికి వస్తున్న రాజు నా వైపు కన్నార్పకుండా చూస్తూ ఇంట్లోకి వెళ్ళబోతూ కాళ్ళు తుల్లినట్లు అయ్యి మళ్ళీ నిలదొక్కుని వాళ్ళింట్లోకి వెళ్ళాడు. అది చూడగానే నాకు నవ్వొచ్చింది. ఏంటి ఇవాళ నేను ముస్తాబైతే కుర్రోడికి కూడా చూడాలనిపించిందా ఏమి? వీడే చూస్తూ చూస్తూ తూలాడంటే వేరే పోటుగాడు చూస్తే ఎలా ఉంటుందో? ఏంటిరా రాజు అలా బిత్తరపోయి చూస్తున్నావ్? కొత్తగా ఉందా? అన్నాను. ఆ అవునత్తా, నీవు ఈరోజు కొత్తగా కనిపిస్తున్నావ్. ఎంత బాగున్నావో అన్నాడు. ఏమి బాగుందిరా ఇవాళ? అన్నీ బాగున్నాయి అత్తా, నీ కొత్త చీర, మంచిగా జుట్టు కట్టుకుని అన్నాడు. అవునా, మరి నేను ఇలా రోజూ ఉంటే బాగుంటానా అని అడిగా నేను. ఓ చాలా బాగుంటావు అత్తా. ఇలాగే రోజుకో కొత్త చీర కట్టుకో అన్నాడు. అయినా ఇన్ని రోజులు ఎందుకు కట్టుకోలేదు? కొత్తగా కొన్నావా బట్టలు అన్నాడు వాడు. నాకు నవ్వొచ్చింది. కాదు కాదు, కానీ నువ్వెక్కడికో పోతున్నావు, రా ఇంట్లోకి అంటూ వాణ్ణి లోపలికి తీసుకెళ్ళా. హాల్లో సోఫాలో కూర్చోబెట్టి వాడు చూస్తుంటే నేను చీరని ఇంకా కొంచెం కిందకి జరిపి బొడ్డు కనిపించేలా ఎదురుగా కూర్చున్నాను వాణ్ణి చూస్తూ. వాడు కూడా నన్నే చూస్తున్నాడు కిందకి పైకి. పర్లేదు, కుర్రోడికి అందాన్ని ఆరాధించే గుణం ఉంది అనిపించింది. అంతలోనే ఇంకో ఆలోచన వచ్చింది. నాకున్న అన్ని చీరలు ఒక్కోటి కట్టుకుంటూ వాడికి చూపిస్తే ఎలా ఉంటుందా అని. తర్వాత కథ నెక్స్ట్ ఎపిసోడ్లో. నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.